నమస్కారం మీరు చూస్తున్నారు డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం కొత్తపేట సీటును గెలిపించి అధినాయకులకు కానుకగా ఇవ్వడమే మా లక్ష్యమని బండారు బ్రదర్స్ అన్నారు వచ్చే ఎన్నికల్లో కొత్తపేట సీటును గెలిపించుకుని తెలుగుదేశం జనసేన పార్టీల అధినేతలు నారా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్లకు కానుకగా ఇస్తామని నియోజకవర్గ టీడీపీ జనసేన పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బండారు సత్యానందరావు జనసేన ఇన్ఛార్జి బండారు శ్రీనివాసులు అన్నారు రావులపాలెం టీడీపీ జనసేన పార్టీల నాయకులు కార్యకర్తలు ఉమ్మడి సమావేశాన్ని ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా సత్యనందరావు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ బైబిల్లోని మాట ఎప్పుడూ చెప్తూ ఉంటారు తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడని గుర్తు చేశారు ఇరు పార్టీల మధ్య చిన్న విభేదాలు ఉన్నా అవన్నీ పక్కన పెట్టి మనమంతా కలిసి కృషి చేయాలని కోరుతున్నట్లు తెలిపారు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం జనసేన ముఖ్య నాయకులు కార్యకర్తలు తెలుగు మహిళలు వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు ఎన్నికల్లో గెలవాలి మళ్ళీ ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేయాలనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్రాన్ని కాపాడటం కోసం ప్రజా ప్రయోజనాల కోసం కృష్ణార్జుల వలే కలిసి నడవాలని నిర్ణయించుకుని చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం ఈ రాష్ట్ర ప్రజల్లో అందరి కళ్ళల్లోనూ కూడా ఆనందాన్ని చూడటం జరిగింది అదేవిధంగా ఆనాటినే నిర్ణయం అయిపోయింది ఈ రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన ప్రభుత్వం రాబోతుందనేది దానికి నాందిగానే కొత్తపేట నియోజకవర్గంలో వారి ఇరువురి బాటలోనే కొత్తపేట నియోజక ప్రజల దృష్టిలో పెట్టుకుని మా సోదరుడు జనసేనాని కొత్తపేట నియోజకవర్గ నాయకుడు బండారు శ్రీనివాసరావు గారు ఈ నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థిగా నిర్ణయించబడిన నాకు పూర్తి సహాయ సహకారాలు అందించి నా గెలుపుకు ముందుకు రావడానికి వారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను కొత్తపేట నియోజకవర్గం తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమికి రేపు రాష్ట్రంలోనే అత్యధికమైన మెజార్టీతో గెలిచి మొట్టమొదటి సీటు ఉందనేది రేపు నిర్ణయం ఉంది ఒత్తులతో వస్తున్నా రేపు వైసీపీ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించబోతా ఉన్నాం ప్రజలందరూ కూడా గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఎప్పుడు ఎన్నికలు వస్తే వైసీపీ ప్రభుత్వ పాలనకు గీతం పాడాలని ప్రజల్లో అపూర్వమైన స్పందన చూస్తూ ఉన్నాం ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అరాచక పాలన మరొక పక్క కొత్తపేడ నియోజక రెడ్డి గారి యొక్క అవినీతి అక్రమాల పాలన ప్రజలందరూ కూడా కొత్తపేడ నియోజకవర్గంలో ఒక మంచి పాలకుడు కావాలి ఈ రాష్ట్రానికి ఒక మంచి ప్రభుత్వం రావాలని నిర్ణయంతో ఉన్నారు ఎన్నికలు ఎప్పుడు వచ్చినా వారు తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమిని గెలిపించడానికి నిర్ణయంతో ఉన్నారు అది రుజువు కాబోతూ ఉంది రేపు ఏ విధమైన పొరపంచాల లేకుండా కొత్తపేడ నియోజకవర్గంలో తెలుగుదేశం జనసేన నేను మా సోదరుడు బండారు శ్రీనివాసరావు గారు ఈ నియోజకవర్గంలో ఉభయను కూడా ముందుకు తీసుకెళ్లి నల్లేరు మీద నడకల రేపు కొత్తపేట నియోజకవర్గంలో విజయం సాధించబోతా ఉన్నాం ఒక రికార్డు మెజార్టీ కొత్తపేట నియోజకవర్గం చరిత్రలో రేపు నమోదు చేయబోతుంది అనేది తెలియజేస్తా ఉన్నాం కొత్తపేట నియోజకవర్గంలో జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు జనసేన తెలుగుదేశం ఉమ్మడి కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసుకోవడం ఈ కార్యక్రమంలో రేపు రాబోయే ఎన్నికల్లో కార్యకర్తలందరికీ కూడా దశ దిశ దిశానిర్దేశం చేయటం అదేవిధంగా అధ్యక్షుల ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్లో వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ కావాలి అదేవిధంగా కొత్తపేటలో ఈ వైసీపీ పార్టీని ఈ దించాలి ఈ మాఫియాదనే ఉద్దేశంతో ਜਲਸਰਪਾ ਜਲਸਰਾਂ ਦੇ ਡਿਜੀਟਲ ਪਾਰਟੀ ਅਭਿਆਨ ਦੀ ਬੰਗਾ ਸਚਿਆਨੰਦਰਾ ਵਰਕ ਵੀਡੀਓ ਆਇਤੇ ఉమ్మడిగా ఎప్పుడో ఖాయం అయిపోయింది అయితే ఎంత మెజార్టీ తీసుకురాగలం రాష్ట్ర స్థాయిలోనే ఒక అద్భుతమైన మెజార్టీ తీసుకురావాలని కృషి చేస్తూ ఉన్నాం ఇది కొత్తపేట నియోజకవర్గంలో ఈ బండాల మా సోదరుడు విజయం సాధించడం ఖాయం గిఫ్ట్ గా పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారికి కొత్తపేట నియోజకవర్గ నియోజకవర్గాన్ని అందించడం ఖాయం అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి